Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో బంగాళదుంప మిల్లిమేకర్ వడలేస్తున్నాను.
అవునా అత్త, బంగాళదుంప మిల్ మేకర్ వడలేస్తున్నావా?
అవును చిన్ని. ఏంటంటే స్నాక్స్ కింద ఉంటే స్నాక్స్ కింద తిన్నాకే పిల్లలకి అది బాగుంటుంది అని అలా వడేస్తున్నాను.
ఓకే అత్త.
సరే
అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే
ఓకే.
చిన్ని, మిల్లిమేకర్ బంగాళదుంప నేను వడేస్తున్నాను.
సరే అత్త.
ఎలా చేయాలో పదార్థాలు చూపిస్తాను నేను. మిల్లిమేకరు నేను ఒక కప్పు తీసుకున్నాను. మిల్లిమేకరు అవి మిక్సీలో ఆడి పొడిని చేసుకున్నాను. అది కొంచెం వేడి నీళ్ళు వేసి వాటర్లో నానబెట్టాను.
ఓకే అత్త.
ఇది మిల్లిమేకర్ తీసుకున్నాను నేను.
చిన్న మిల్ మేకరా?
చిన్న మిల్లిమేకర్ తీసుకున్నాను. అంటే మిల్లిమేకర్లో కూడా రకాలు ఉంటాయి కదా అని చెప్తున్నాను. బంగాళదుంపలో నేను అర కేజీ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు తీసుకున్నాను, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు తీసుకున్నాను. గరం మసాలా అర స్పూను, కారం అర స్పూన్ తీసుకున్నాను. ఏంటంటే కారం ఎంత తగ్గించానంటే నేను మిరియాల పౌడర్ చేసుకుంటున్నాను. అందులో మిరియాలు కూడా అర స్పూన్ తీసుకున్నాను.
ఓకే అత్త.
తగినంత సాల్ట్. ఇప్పుడు ఈ ఘాటు మిరియాల వల్ల ఘాటు సరిపోద్ది, అందుకే నేను కారం కూడా తగ్గించేసుకున్నాను. పిల్లలు అది తిన్నా కారం ఎక్కువగా తగలదు కదా, అందుకు తీసుకున్నాను. సరే చిన్న బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాను కదా నేను ఆల్రెడీ బంగాళదుంపలు ఉడకబెట్టేసుకున్నాను, తొక్క తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదిపాలి.
ఓకే అత్త.
ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లవర్ ఇవన్నీ వేసాం కదా, అన్నీ డైరెక్ట్ మిక్స్ చేసేస్తున్నాను.
ఓకే అత్త.
ఇది సాయంకాలం టైంలో కదా స్నాక్స్ పనిచేస్తాయి కదా, స్నాక్స్ కింద పిల్లలు అది తింటారు, మనం కూడా టీ తాగే టైంలో ఏదో తినాలనిపిస్తుంది కదా, అలా సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అందుకే ఇలా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మిల్లిమేకర్ కలిపిన దాంట్లో మిల్లిమేకర్ వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇలాగ ఏం చూసా,
మిల్ మేకర్ పొటాటో కాంబినేషన్ బాగుంటుంది అత్త.
మిల్ మేకర్ కూడా మన ఏంటంటే చికెను టైప్లో ఉంటుంది మిల్ మేకర్ కూడా. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు చికెను టైప్లో. మనం ఇప్పుడు నీసు తినలేని టైంలో మిల్ మేకర్ కర్రీ చికెన్లో ఎక్కువ వాడతారు కదా, అంతేనండి. ఇప్పుడు చికెన్ వాడే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు సాల్ట్ అది అన్నీ సరిపోయినా చూసుకుని ఒకసారి వడ తయారు చేసుకుందాం.
ఓకే అత్త.
చిన్న ఇలా కలుపుకోవాలి.
ఓకే అత్త.
ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం పేనం పెట్టుకుందాం. ఇంకా చిన్న ఇంకా వడ వస్తుంది చూసా, ఇదిగో అదిగో.
ఓకే అత్త.
ఇలా వేసుకోవడం అంతే. చిన్న ఆయిల్ వేస్తున్నాను ఈ పైకి, అప్పుడు వేస్తాం. చిన్న ఆయిల్ హీట్ ఎక్కిపోయింది, ఇప్పుడు వడేస్తున్నాను. ఇంకా పిండిలా కలుపుకున్నాం కదా, ఏంటంటే 2 స్పూన్లు వరిపిండి కూడా వేసుకోవచ్చు. ఏంటంటే కార్న్ఫ్లవర్ ఒక్కోసారి దంపును పెట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ అది గట్లా ఆగింది అనుకో, వరిపిండి వేసుకోవచ్చు 2 స్పూన్లు. నేను 2 స్పూన్లు వేసాను వరిపిండి.
సరే అత్త.
ఇలా వేసుకుంటాం.
ఫ్రై అయిపోయింది అత్త.
ఇవే మూడు వేగలేదు, మనం వెనకాల వేసుకుంటున్నాం కదా కొంచెం లేట్గానే. ఇది ఇలా పొంగుతున్నాయి కానీ తీసాక తప్పుగా తప్పడిగా అయిపోతాయి.
ఎందుకు అలా పొంగుతున్నాయి?
ఏంటంటే మనం వేసింది బంగాళదుంప కదా, అందులో వేసింది కూడా మిల్లి మేకరు బంగాళదుంప కదా, అందుకు చేసినట్టు పొంగుతాయి. బయట తీసాక తప్పడగా అయిపోతాయి. అందుకు నీకు వివరంగా చెప్తున్నాను.
సరే అత్త, ఉంటాను.
చిన్న మిల్లి మేకర్ బంగాళదుంప వడలేసాను, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తా. ఎలా ఉందో?
బాగుంది అత్త. ఇది ఇందులో బంగాళదుంప మిల్ మేకర్ టేస్ట్ రెండు తెలుస్తున్నాయి.
ఏంటంటే నీస్ ఐటమ్స్ తినలేనప్పుడు ఇందులో మిల్లి మేకర్ కూడా చికెన్ లాగా తగులుతుంది. బంగాళదుంప కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకనేసి ఇలా అయితే మనకి స్నాక్స్ కింద బాగుంటుంది.
అవును, బాగుంది, సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది,
టేస్ట్ బాగుంటుంది. అందుకే ఇలా ట్రై చేసుకోమని చెప్తే.
చూసా కదా, ఈ వీడియో చూసి మా అత్త చెప్పిన టిప్స్తో చేయండి. చాలా బాగుంది స్నాక్స్ ఐటెంలో. ఎవరైనా ఇప్పుడు గెస్ట్లు వచ్చినా మీకు ఈజీగా ఒక త్వర త్వరగా అయిపోతుంది ఈ ఐటెం. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.
మీకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాం కాబట్టి అండి, ఇలా చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇంట్లో ఏమో ఆ టైంకి ఏమి లేకున్నా సరే సింపుల్గా బంగాళదుంపలు, మిల్ మేకర్ అవి ఇంట్లో ఉంటాయి కాబట్టి సింపుల్గా తయారు చేసుకుంటే పిల్లలకి ఇష్టమే. మనం ఎవరైనా వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు. మనం కూడా ఇంట్లో తిన్నాక కూడా స్నాక్స్ బాగుంటుంది.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం.
అలాగే మీరు ఈ ఐటమ్ మీరు ఇంట్లో చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.